Hi hello viewers, welcome and welcome back to our channel M and B vihas. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. హోప్ you all మీ అందరు కూడా చాలా బాగున్నారు అండ్ ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈ రోజు మన వీడియోలో మన ఇంట్లో హ్యాంగర్స్ ఉంటాయి కదా, ఈ హ్యాంగర్స్తో మనకి చాలా రకాలుగా ఉపయోగపడుతూ ఉంటాయి. వాటిని ఈరోజు నేను వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఇలాంటి హ్యాంగర్స్ ఉంటే మనమైతే ఫస్ట్ బ్యాంగిల్స్ని ఆర్గనైజ్ చేసుకోవచ్చండి. మనం బ్యాంగిల్స్ ఎట్లా పడితే అట్లాగా ఒక బాక్స్లోనో లేదంటే ఒక చోట పెట్టేయడమో ఇలా చేస్తూ ఉంటాం కదా, అవి మళ్ళీ తీసుకొని వేసుకోవాలి అనుకుంటే కష్టము. ప్లస్ వాటికి ఉన్న స్టోన్స్ అలాంటివి పోతూ ఉంటాయి, కలర్ పోతూ ఉంటాయి, కొన్ని అయితే అసలు విరిగిపోతూ ఉంటాయి. ఎంతో రేటు పెట్టి ఇష్టంగా కొనుక్కుంటూ ఉంటాం, అవి పాడైపోతే బాధేస్తుంది. సో అందుకే ఇక్కడ నేనైతే హ్యాంగర్ని తీసుకున్నాను. ముందైతే బ్యాంగిల్స్ అన్నిటిని నీట్గా సెట్ చేసుకున్నాను. ఈ హ్యాంగర్ని ఇక్కడ మనము ఎడ్జ్లో చిన్న బ్రేక్ ఇవ్వాలన్నమాట. ఏదైనా చాక్ కానీ ఏదైనా తీసుకొని కొంచెం వేడి చేసి లైట్గా కట్ చేసాము అంటే విరిగిపోతుంది. అండ్ then ఇక్కడ ఒక చిన్న హోల్ని కూడా పెట్టుకోవాలి. అందుకోసం నేను సూదితో ఇట్లా చిన్న హోల్ని పెట్టుకున్నాను. సో ఇప్పుడైతే మనము ఆర్గనైజ్ చేసుకున్నాం కదా బ్యాంగిల్స్ అన్నిటిని, ఇట్లాగా నీట్గా ఆర్గనైజ్ చేసేసుకోండి, లోపలికి పెట్టేసుకోండి. మీరు బ్యాంగిల్స్ ఎట్లయితే వేసుకుంటారో అలాగా ముందుగానే సెట్ చేసుకొని పెట్టేసుకోండి. ప్లెయిన్ బ్యాంగిల్స్ వేసుకునేటట్లయితే సింపుల్గా అన్నిటిని ప్లెయిన్ బ్యాంగిల్స్ని ఇక్కడ వేసేసుకోండి. ఇట్లా నీట్గా వేసుకొని మీ డ్రెస్సెస్ షెల్ఫ్ దగ్గర కానీ, లేదు అంటే ఆర్గనైజర్ షెల్ఫ్ ఉంటుంది కదా డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర కానీ నీట్గా హ్యాంగ్ చేసుకోవచ్చండి. నేనైతే బ్యాంగిల్స్ని ఎట్లయితే వేసుకుంటానో అలాగా వేసేస్తున్నాను. నేను రెగ్యులర్గా అయితే సింగిల్ బ్యాంగిల్ వేసుకుంటాను. శారీ కాంబినేషన్ మనకి ముందుగానే తెలుస్తాయి కదా ఏ శారీకి ఎట్లా వేసుకో, అవన్నీ కూడా ఇట్లాగా నీట్గా సెట్ చేసేసుకుంటాను అనమాట. కావాల్సినప్పుడు ఈజీగా తీసుకొని వేసుకోవచ్చు కదా అన్నట్లుగా. ఇక్కడైతే మనము ఒక రబ్బర్ బ్యాండ్ని తీసుకొని ముందుగా హోల్ పెట్టుకున్నాం కదా, ఆ హోల్లోకి పెట్టేసుకోవాలన్నమాట. ఇట్లా రబ్బర్ బ్యాండ్ని తీసుకొని నేను వీడియోలో చూపించినట్లుగా రెండు ఎడ్జెస్ని పట్టుకొని ఇట్లాగా హ్యాంగర్కి హుక్ దగ్గర పెట్టేసుకోవాలి, ఎందుకంటే ఇది సపోర్ట్ కోసం. అంతేనండి, ఎంతో సింపుల్గా మనం బ్యాంగిల్ ఆర్గనైజర్ అనేది రెడీ అయిపోయింది. బయటికి వెళ్ళి బ్యాంగిల్ ఆర్గనైజర్స్ లాంటివి కొనకుండా సింపుల్గా ఇంట్లో ఇలాగా చేసుకోవచ్చు అనమాట. ఇంతకుముందు అయితే పాత బీరువాలకి సైడ్ అట్లా ఇచ్చేవాళ్ళు కదా, ఇప్పుడైతే అందరు షెల్ఫ్లోనే చిన్న లాకర్ని సెట్ చేసుకుంటున్నారు. ఇట్లా హ్యాంగర్స్ అయితే చాలా బాగుంటాయి, మీరు బీరువాలో కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడైతే నేను డ్రెస్సెస్ షెల్ఫ్ దగ్గర పెట్టాను. చూసారా బ్యాంగిల్స్ అన్నీ ఎంత ఈజీగా కనిపిస్తున్నాయో. కావాల్సినప్పుడు తీసుకొని సింపుల్గా వేసుకోవచ్చు, అన్నీ కూడా నీట్గా ఉంటాయి అన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇట్లాంటి హ్యాంగర్స్ ఉంటాయి కొంతమంది ఇంట్లో. నేనైతే రీసెంట్గా మా బాబుది ఒక షర్ట్ కొంటే దానికి వచ్చిందనమాట. ఇది వేస్ట్గా తీసేయటం ఎందుకు అనుకుని ఇట్లా చేస్తున్నాను. దీనికైతే మనకి మూవబుల్ అంటే ఇట్లాగా సపరేట్గా వస్తుందన్నమాట హ్యాంగర్. ఇట్లాగా జస్ట్ ప్రెస్ చేసి తీస్తే వస్తుంది. ఇలాంటివి మనకి ఆన్లైన్లో కూడా ఉంటాయి. మీకు కావాలనుకుంటే నేను ట్యాగ్ ప్రోడక్ట్స్లో యాడ్ చేస్తాను, మీరు కావాలి అనుకుంటే అక్కడ నుంచి కూడా పర్చేస్ చేయవచ్చు. ఈ హ్యాంగర్కి ఏమో నేను ఇట్లాగా అన్నిటినీ ఈ రింగ్స్ వేసాను అనమాట. ఇవి మా ఇంట్లో కర్టన్స్కి అట్లాగా ఉంటాయి. సో ఆ కర్టన్స్కి వచ్చిన రింగ్స్ని వేసేసాను. ఇప్పుడు ఇది ఎందుకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నారా? ఇది సపరేట్ దూరంగా పెట్టేసుకొని దీనికి నేనైతే కీ చైన్స్ అవన్నీ పెడుతూ ఉంటాను. ఇంకా మీరు కావాలి అనుకుంటే చిన్న చిన్న చైన్స్, పిల్లల ఐడి కార్డ్స్, హ్యాండ్ బ్యాగ్స్ అలాంటివి కూడా హ్యాంగ్ చేసుకోవచ్చు. నేనైతే మా ఇంట్లో కీ చైన్స్ ఎక్కువ, లాక్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి అన్నిటిని అక్కడక్కడ పడేస్తూ ఉంటారు. అదే ఇలాంటిది ఉందనుకోండి, ఇంట్లో వాళ్ళు బయట నుంచి రాగానే అన్నిటిని అట్లా నీట్గా హ్యాంగ్ చేస్తారు. కావాల్సినప్పుడు తీయొచ్చు, పద్దాక వెతికే పని లేకుండా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక టిప్పు, మనము చున్నీస్ అన్నిటినీ కూడా ఒకట చోట పెట్టటము, షెల్ఫ్లో పెట్టేస్తే అవి కనిపించక లాగటము, అన్నీ కింద పడటము, కావాల్సిన కలర్ టయానికి కరెక్ట్గా కనిపించకపోవటం జరుగుతూ ఉంటుంది. అదే ఇట్లాగా హ్యాంగర్ని మీ షెల్ఫ్ దగ్గర హ్యాంగ్ చేసేసి ఇట్లా చున్నీలన్నిటినీ ఈ హ్యాంగర్కి వేసేసుకున్నారనుకోండి, అన్నీ బాగా కనిపిస్తాయి. ఒక్క హ్యాంగర్కి మినిమం ఒక టెన్ టు ఫిఫ్టీన్ చున్నీస్ అయినా పడతాయి. కావాల్సినప్పుడు ఈజీగా పుల్ చేసుకొని తీసుకోవచ్చు. నచ్చింది కదా మీకు ఈ టిప్? నచ్చితే డెఫినెట్గా లైక్ చేయటం మాత్రం అస్సలు మిస్ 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 చేయకండి. అండ్ లాస్ట్ టిప్ వచ్చేసి చిన్న చిన్నవి కర్చీఫ్స్, పిల్లల సాక్స్లో, నాప్కిన్స్ అలాంటివి మనము ఎట్లా పడితే అట్లా ఆరేస్తే అవి ఆరిన తర్వాత గాలికి అటు ఇటు పోవటం, ఒకటి కనిపిస్తే ఇంకొకటి కనిపించకపోవటం అట్లా జరుగుతుంది కదా. ఆరేసేటప్పుడు మనం జాగ్రత్తగా ఆరేసుకుంటే తీసేటప్పుడు సింపుల్గా తీసి వెంటనే షెల్ఫ్లో పెట్టుకోవచ్చు. ఇట్లాగా నేనైతే హ్యాంగర్కి ఈ చిన్న చిన్న కర్చీఫ్స్, సాక్సెస్ ఇవన్నిటిని ఇట్లాగా హ్యాంగర్కి పెట్టుకొని క్లిప్ పెట్టి పెట్టేస్తాను. ఉతకగానే ఇట్లా పెట్టుకొని బయట మీరు దండంకి అట్లాగా ఆరేస్తారు కదా, అక్కడికి తీసుకెళ్ళి ఆరేసారనుకోండి సరిపోతుంది, చక్కగా ఆరిపోతాయి. తర్వాత తీసి షెల్ఫ్లో పెట్టుకోవచ్చు. షెల్ఫ్లో పెట్టాలి అనుకున్నప్పుడు మీరు డైరెక్ట్గా ఈ హ్యాంగర్ని తీసుకెళ్ళి పెట్టవచ్చు, లేదు అంటే తీసేసి చక్కగా మడత పెట్టి లోపల కూడా పెట్టుకోవచ్చు. ఈ టిప్ కూడా చాలా బాగుంటుంది. వర్షాకాలం అప్పుడు కానీ పిల్లలు చిన్న చిన్న బట్టలు ఉన్నప్పుడు నేను ఇదే ఫాలో అవుతాను, మీకు కూడా యూజ్ అవుతుంది అన్నట్లుగా నేను షేర్ చేశాను. చూసారు కదా, మీకు ఈ టిప్స్ అన్నీ ఏది నచ్చినా కానీ డెఫినెట్గా షేర్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ సమ్మర్లో అందరూ వెకేషన్కి వెళ్ళి రావటం, లేదు అంటే సొంత ఊర్లు పల్లెటూరు వెళ్ళి రావటం, ఇలా వెళ్ళొచ్చేసరికల్లా చాలామంది ఫేసెస్ ట్యాన్ అయిపోవటం, నల్లగా అయిపోవటం జరుగుతూ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేదంతా కూడా వెడ్డింగ్ సీజన్ కాబట్టి కొంచెం బ్రైట్గా న్యాచురల్ గ్లో రావాలి అనుకుంటే మీరు డెఫినెట్గా నేను చెప్పే ఈ టూ ప్రోడక్ట్స్ మాత్రం అస్సలు మిస్ చేయకుండా యూజ్ చేయండి. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. మీరు మంచి కలర్ అండ్ బ్రైట్గా కనిపించాలి, ఉన్న న్యాచురల్ కలర్ కొంచెం గ్లోగా ఉండాలి అనుకుంటే ఇది డెఫినెట్గా యూజ్ చేయండి. నా మాట విని ఇది ఒక్కసారి కొన్నారు అంటే మీరు లైఫ్ లాంగ్ ఇది యూజ్ చేస్తూనే ఉంటారు, అంత బాగుంటుందన్నమాట. ఈ ప్రోడక్ట్ ఈవిల్స్ బ్యూటీ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి తీసుకున్నాను. మనకి ఇది ఒక క్రీము ప్లస్ సోప్ వస్తుందన్నమాట. ఇది ఇంతకుముందు మనకి వేరే ప్యాకింగ్లో ఉండేది, ఇప్పుడు న్యూగా లాంచ్ చేసి ఒక క్యూట్ ప్యాక్ అయితే మనకి లాంచ్ చేశారు. చూసారా ఎంత బాగుందో. ఈవిల్స్ బ్యూటీ అనేది మనకి ఎప్పటి నుంచో ఉన్న బ్రాండ్, ఇదేం కొత్తగా వచ్చింది ఏమి కాదు. సో వాళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజెస్ అవన్నీ కూడా నేను కింద ట్యాగ్ చేస్తాను, ఒకసారి మీకు ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేసి బై చేసుకోండి. అండ్ నెక్స్ట్ ఇక్కడ సోప్ కూడా ఉంటుందన్నమాట.
ఈ సోప్ మనం రెగ్యులర్గా యూజ్ చేయొచ్చు. అండ్ క్రీమ్ వచ్చేసి మనము నైట్ అనేది అప్లై చేయాలి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే డెఫినెట్గా వెళ్ళి చెక్ చేసి బై చేసుకోండి. సో ఇదనమాట అండి ఈ రోజుటి వీడియో. హోప్ you all మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి. ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.